కూటమి ప్రభుత్వం వచ్చిన కాడ నుంచి ఎన్నడూ లేని విధంగా రైతాంగం కూడా అన్నదాత సుఖీభవ అని మరి ఆ రోజు ఎలక్షన్లో చెప్పుకున్నారు. అన్నదాత సుఖీభవ మరి మేము ఇచ్చేది ఇరవై వేల రూపాయలు ఇస్తున్నారు సంవత్సరానికి. సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు ఎక్కడ ఇచ్చారండి? ఇంతవరకు రెండు సంవత్సరాలు గడిచిపోయింది, రెండు టర్న్లు గడిచిపోయింది. నలభై వేల రూపాయలు రైతుకి మరి ప్రతి సంవత్సరం ఇవ్వాల్సి ఉండగా మీరు ఇప్పటి వరకు మొదటి సంవత్సరం ఐదు వేలు, రెండో సంవత్సరం ఐదు వేలు, మరి ఈ చక్కర మీరు పదివేలు మాత్రమే రైతులకు అందించారు. మరి రైతులకు ఎన్నడూ లేని విధంగా ఇవాళ చూసుకున్నట్లయితే మరి ఎరువుల కొరత, యూరియా కొరత, పంట నష్టానికి కానీ వారికి ఇంతకుముందు జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు వారికి బీమా కింద, పంట నష్టం కింద మరి ఆ రోజు చూసుకున్నట్లయితే జగన్మోహన్ రెడ్డి గారు పంట నష్టం బీమా కూడా వచ్చేది. మరి ఈరోజు ఆ బీమాను కూడా వదిలేసి మీ విహారయాత్రలు ఖర్చు పెట్టుకుంటా ఉన్నారు. పదమూడు వందల కోట్ల రూపాయలు కనుక మీరు ఏదైతే ఈ బీమా చేస్తే ఖచ్చితంగా వాళ్ళకి లబ్ధి చేకూర్చేది. అవన్నీ కూడా మీరు విహారయాత్రలు ఖర్చు పెట్టుకుంటా ఉన్నారు. అంతేకాకుండా రైతుల్ని నడ్డి విరిచే విధంగా గిట్టుబాటు ధరలు కూడా లేకుండా మరి ఈరోజు చూసినట్లయితే వాళ్ళ నడ్డి విరిచి వాళ్ళని గాలికి వదిలేసి రైతుల్ని మరి వదిలేసిన పరిస్థితి కనపడతా ఉంది.